దేవునిని హెచ్చించాలంటే ఈ లోకంలో ఏం చేయాలి? యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడైనా మిమ్మల్ని హెచ్చించును. అంటే ఎవరి దృష్టిలో మనం తగ్గించుకోవాలి? దేవుని దృష్టిలో మనం తగ్గించుకోవాలి. మనుషుల దృష్టిలో తగ్గించుకోవడం కాదు, లోకం దృష్టిలో మనం తగ్గించుకోవడం కాదు. దేవునిని హెచ్చించాలంటే ప్రభు దృష్టిలో నిన్ను తగ్గించుకోవాలి. అంటే ప్రభు మనల్ని చూస్తున్నాడు, నీ పడకను చూస్తున్నాడు, నీ నడకను చూస్తున్నాడు, నీ మాటను చూస్తున్నాడు, నీ ప్రార్థన చూస్తున్నాడు, నీ భక్తి జీవితాన్ని చూస్తున్నాడు. నీ జీవితం ఎలాగుందో ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. నువ్వు దేవుని సన్నిధిలో గర్వంగా కూర్చున్నావా, తగ్గింపు కలిగి కూర్చున్నావా ఎవరికి తెలుసు? దేవుని తెలుసు. అంటే దేవాలయానికి ఇద్దరు ప్రార్థన చేయడానికి వెళ్ళారంట. ఒకడు పరిసరుడు, ఇంకొకడు సుంకరి. వీళ్ళిద్దరూ దేవునికి ప్రార్థన చేశారు. కానీ దేవుని ఎవరి ప్రార్థన నచ్చింది? పరిసయ్యుడి ప్రార్థన నచ్చలేదు, సుంకరి ప్రార్థన నచ్చింది. సుంకరి దేవ పాపినైన నన్ను క్షమించమని తగ్గించుకున్నాడు అక్కడ. పరిసరుడైతే నేను దేవునికి కానుకలు ఇస్తున్నాను, దశమ భాగాలు ఇస్తున్నాను, వారానికి ఉపవాసాలు అంటున్నాను, నేను అలాగుంటా లేదు ఇలాగుంటా లేదు అని తను హెచ్చించుకున్నాడు. సుంకర ఎలా సుంకరి ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. మరి మనం దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు నీ మనసు ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకో.